మా కుటుంబాన్ని మమ్మల్ని, కానీ స మా కుటుంబ సభ్యులకి సంఘస్థులకి అందరికి కూడా మా కుటుంబం గురించి ప్రత్యేకించి మీరు మీ అనుదిన ప్రార్థనలు పెట్టుకోవాలని నేను నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మరి నా భర్త కూడా రావాలా, కొన్ని పరిస్థితుల వల్ల నా భర్త రాలేదు. నా భర్త ఆరోగ్యం గురించి కూడా తనకు కూడా హెల్త్ బాగుండట్లేదు. మీరు కూడా ప్రార్థనలో పెట్టండి. కానీ ఎవరికి చెప్పలేకపోతున్నాం, మేము దేవుడు తప్ప ఇంకెవరికి చెప్పలేము. కానీ ప్రార్థన కోరిక మట్టుకు నేను అడుగుతున్నాను. అలాగే ప్రార్థన చేసుకుందాం. అందరి కళ్ళు మూసి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, నీ ఉన్నత నామాన్ని బట్టి వందనాలు తండ్రి యేసయ్య. ఈ దినము, ఈ క్షణము, ఈ గడియ చూడలేని వారు, గడపలేని వారు ఎంతో మంది ఉన్నారు బాబు. మేము ఇలా చూస్తున్నామంటే కేవలం నీ ఉచితమైన కృప తండ్రి. నీ కృప లేకపోతే మేము నడవలేం ప్రభా. నువ్వు మా పట్ల చూపిన ప్రేమను బట్టి వందనాలు తండ్రి. నువ్వు కనికరిస్తున్నందుకు వందనాలు బాబు. మేము ఎన్నిక లేని వారు మేము అయినప్పటికీ ప్రభా నాయనా నీ కోపదలించినందుకు వందనాలు బాబు. అయ్యా నీ కనుపాప వలె మమ్మల్ని అందరినీ కాచి కాపాడుతున్నావు దేవా. అయ్యా నువ్వు కాపాడకపోతే మేమేమైపోతాం మాకు తెలియదు తండ్రి. అయ్యా మేము చేసిన ప్రతి పాపములు క్షమిస్తూ తండ్రి నీ రెక్కల వలె మమ్మల్ని భద్రపరుస్తున్నందుకు వందనాలు దేవా. అయ్యా ఈ కూడిక జరుగుతుందంటే ప్రభా నీ చిత్తంలో నీ మహిమకరంగా జరిగించుకుంటున్నందుకు వందనాలు బాబు. అవును ప్రభా, కృతజ్ఞత కలిగిన ఆయన మేము జీవించే వారికి ఉంటూ సహాయం దయచండి ప్రభా. మమ్మల్ని క్షమించండి ప్రభా. మరి తండ్రి మీరు ఎంతో మేలు చేస్తున్నారు ప్రభా. ఈ కూడికను మేము పోస్ట్ పని చేసి మరి ప్రభా మళ్ళీ ఈ సంవత్సరంలో నూతనంగా పెట్టుకోవడానికి కూడా మీరు కృప చూపించినందుకు వందనాలు బాబు. అయ్యా నువ్వు ఇచ్చిన ఈ యొక్క తండ్రి కూడికను ఇచ్చిన సమయాన్ని బట్టి కూడా నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభా. మరి తండ్రి ఈ కూడికంత నాయన నీ నామాన్ని మహిమకరంగా జరిగించుకుని బాబు. వచ్చిన సేవకులను జ్ఞాపకం చేసుకుని ప్రభా. మరి తండ్రి సేవకులు వాక్యం చెప్తుండగా తండ్రి మీ శిలువ చాటు మరుగుపరుచుకుని తండ్రి నాయన ఇక్కడ కూడి వచ్చిన బిడ్డలతో మాతో ఏం మాట్లాడాలని మీరు ఆసక్తితో ఉన్నారో ప్రభా, మా హృదయాలతో మీరు మాట్లాడండి తండ్రి. ఏ బిడ్డతో మీరు మాట్లాడాలో తండ్రి ప్రతి బిడ్డతో మాట్లాడండి ప్రభా. ఈ వాక్యం చెప్తుండగా తండ్రి మరి ఎంతమంది అయితే వింటున్నారో ప్రభా ప్రతి హృదయంతో మీరు మాట్లాడమని అడుగుతున్నారు తండ్రి. అయ్యా మీరు మాట్లాడుతున్న ప్రతి మనిషి మారుతారు ప్రభా. మీరు మాట్లాడుతున్న ప్రతి మనిషి హృదయాన్ని కదిలిస్తుంది ప్రభా. ఒకసారి జ్ఞాపకం చేసుకుని బాబు తండ్రి నువ్వు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీ కృతజ్ఞత ఆస్తుతులు బాబు. నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరిచేవారుగానే మేము ఉండాలి ప్రభా తండ్రి. నాయన నిన్ను నాయన మేము ఎంతడు ఒక్కొక్కసారి విడిచిపెట్టినప్పుడు తండ్రి నువ్వు విడవని దేవుడు నాయన. అయ్యా నువ్వు అంచులంచులు మమ్మల్ని నాయన పోషిస్తున్నందుకు వందనాలు బాబు. ఈ దినము ఆయుస్సు, ఆరోగ్యము, ఆహారము నీ సమృద్ధిని ఇచ్చినందుకు మీ కృతజ్ఞత ఆస్తుతులు బాబు. నాయన కూడి వచ్చిన ప్రతి బిడ్డలతో మీరు మాట్లాడండి. ప్రతి బిడ్డ అవసరతలు అక్కర్లు మీరు ఎరిగిన దేవుడు తండ్రి. ప్రతి బిడ్డ పరిస్థితుల్ని మీరు చూస్తున్న దేవుడు తండ్రి. మీ మీద ఆనుకుని బ్రతుకుతున్నాం తప్ప ప్రభు నాయన మాకు ఎవరు వేరే ఆధారం లేరయ్యా. మీరే సహాయం దయచేయమని యేసు యేసు పరిశుద్ధ నామములో అడిగి మీకు వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రములండి. ప్రార్థించిన సహోదరిని పాల్గొన్న మీ అందరిని దేవుడు దీవించును గాక. ఈ సమయం ముందు కొద్ది నిమిషాలు మనము శ్రద్ధగా ప్రభు మాటలు విని దైవాశీస్సుల మేలు దీవెనలు పొందుకుందాము. సమయాన్ని ప్రియులకి ఇద్దాము. శ్రద్ధగా ప్రభు మాటలు విని ఆత్మీయ దీవెనలు పొందాలని ప్రేమతో మనం చేస్తున్నాము. వాక్యము జరిగేటప్పుడు ఆశీర్వాదం వచ్చే వరకు కూడా ఇటు తిరగొద్దు, ఎక్కడ వారు అక్కడే చక్కగా కూర్చొని శ్రద్ధగా వినండి. కొద్ది నిమిషాలు ప్రభు మాటలు విని మనం కార్యక్రమంలో ముందుకు సాగుదాం. హల్లెలూయా.
దేవుని ప్రశస్తమైన నామానికి మహిమ కలుగును గాక. సమయాన్ని అందించినటువంటి స్థానిక దైవజనులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే పాస్టర్ గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగే చెరుకుంపాలెం నుంచి వచ్చేసినటువంటి దైవజనులకు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి స్థానిక సంఘస్థులకు, కూడి వచ్చినటువంటి బంధువులకు, స్నేహితులకు, చక్కని పాటలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క రాత్రి సమయంలో మరి ఈ కుటుంబంతో మాకున్నటువంటి బంధాన్ని బట్టి రాత్రికాల సమయంలో మేము రావడం జరిగింది. మనం ఎన్ని అనుకున్నప్పటికీ ఏమనుకున్నప్పటికీ జరిగేదంతా దేవుని చిత్తమే. దేవుని స్తోత్రం. మనం ఎన్నో ఊహించుకుంటాం, ఎన్నో ఆలోచించుకుంటాం, కానీ దేవుడు కోరుకున్నది ఏంటంటే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది. ఆ మాటను ఒకసారి మనం చదువుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుని స్తోత్రం. ఈ లేఖన భాగాలను కనుక మనం జాగ్రత్తగా చూస్తే దేవుని ప్రేమించే వారికి, నేను ఈ కుటుంబానికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మా ఆవిడ ద్వారా ఈ కుటుంబం నాకు పరిచయం. ఈ కుటుంబంలో నేను ఎప్పుడు వచ్చినప్పుడే చూస్తాను, ఇక్కడ ఏం చూస్తానంటే ఆత్మీయత అనేది కనపడతా ఉంటుంది. ఎన్ని ఇరుకులైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని శ్రమలైనా ఎప్పటికీ ప్రార్థించే వాళ్ళుగా లేకపోతే దేవుని స్తుతించే వాళ్ళుగా ఉండటాన్ని నేను చూస్తాను. దేవుని ప్రేమిస్తూ ఉంటే బైబిల్లో ఒక మాట ఉంది కదా, క్రీస్తు యేసునందు సద్భక్తితో భక్తితోటి బ్రతకాలనుకునే వాళ్ళందరూ కూడా హింసించబడతారట. ఏం చేయబడతారు? క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకాలనుకున్న వాళ్ళు హింసించబడతారు. ఈ యొక్క కుటుంబ